అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి చిత్తూరు జిల్లాలో ఖాళీగా ఉన్న అంగన్వాడీ పోస్టులకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన వీడియో అండి ఇది. ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లాలో అంగన్వాడీ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో అండి ఇది. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జిల్లాలో ఖాళీగా ఉన్న అంగన్వాడీ పోస్టులకు అర్హత, ఆసక్తి కలవారు దరఖాస్తు చేసుకోవాలని ఐసిడిఎస్ పీడీ నాగశైలజ గారు తెలపడం జరిగింది. సోమవారం ఆమె విలేకరులతో మాట్లాడుతూ కలెక్టర్ ఆదేశాల మేరకు ఖాళీగా ఉన్న పలు కేడర్ పోస్టులను భర్తీ చేసేందుకు చర్యలు చేపట్టామని చెప్పడం జరిగింది. ఇందులో అంగన్వాడీ కార్యకర్త పోస్టులు 11, మినీ కార్యకర్త 18, హెల్పర్ 58, మొత్తం 87 పోస్టులు ఉన్నాయని వెల్లడించడం జరిగింది. సంబంధిత పోస్టుల ఖాళీల వివరాలను జిల్లాలోని అన్ని CDPO కార్యాలయాలకు కూడా పంపినట్లు తెలిపారు. అంగన్వాడీ కేంద్రం, గ్రామ వార్డు సచివాలయ పరిధిలోని 10వ తరగతి పూర్తి చేసిన వివాహిత మహిళలు ఈ నెల 4వ తేదీ నుంచి 19వ తేదీలోపు CDPO కార్యాలయాల్లో దరఖాస్తులు సమర్పించాలని సూచించడం జరిగింది. ఇతర వివరాలకు CDPO కార్యాలయాల్లో సంప్రదించాలని చెప్పి కోరడం జరిగింది. ఇది చిత్తూరు జిల్లాకు సంబంధించిన అంగన్వాడీ పోస్టుల అప్డేట్ అండి. ఇక త్వరలోనే అన్ని జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అయితే అంగన్వాడీ పోస్టులకి రాబోతున్నాయి. ఎందుకంటే రిటైర్డ్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, రిటైర్ అయిన వాళ్ళ పోస్టుల ప్లేస్లో భర్తీ అయితే జరుగుతుందన్నమాట. ఇది ఇవాళ అప్డేటు. మన ఛానల్ ఇంకా చాలామంది చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.